లో ఎవరిని బ్లాక్ చేసుకోవాలి, ఎవరిని ఫ్రెండ్ చేయాలి అని అన్న సిచ్యువేషన్లో వస్తే అందరినీ ఫ్రెండ్ చేసుకొని సోనియాని మాత్రం
హ్మ్.
అలాంటి పర్సన్ నా లైఫ్లో వద్దు ఇది అని చెప్పి మీరు చెప్పడం జరిగింది.
హ్మ్.
కానీ మీరు రెస్ సోనియా పెళ్ళికి వెళ్ళారు, ఎలా ఇది నాకు అర్థం కాల.
హ్మ్. నేను ఫ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మాకు చెప్పిందేంటంటే, మీరు ఫాలోలో ఆహ్, మినిమమ్ ఒకటి పెట్టేసి ఎంతమందైనా పెట్టొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
బ్లాక్‌లో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఒక్కరుండాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అండ్ బిగ్ బాస్ చెప్పిన మాట ఏంటంటే, మీరు ఎవరిని ఆహ్, ఇష్టపడ పడట్లేదో, ఎవరిని మీరు హౌస్ తర్వాత కలవకూడదు అనుకుంటున్నారో వాళ్ళని ఇక్కడ పెట్టండి అని వా- ఆయన అనౌన్స్ చేశారు.
కలవకూడదు అనుకుంటున్నారో.
ఆయన అనౌన్స్ చేసిందే నేను రిపీట్ చేశాను.
హ్మ్.
నేను కలవకూడదు అనుకుంటుంది అనేసి ఇలా పెట్టాను.
సరే పెట్టారు.
కానీ అది అక్కడ ప్రక్రియ చేయాలి.
హ్మ్.
సో ఉన్న వాళ్ళలో నేను అందరినీ పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
నేను సెవెన్ are eight మెంబర్స్నే పెట్టాను.
బట్ అంటే ఈమెను మెన్షన్ చేశారు కదా, లైక్ ఎవరినైనా కలుస్తాను కానీ ఈమెనైతే లైక్
ఇప్పుడు అక్కడ ఒ- ఎవరినైనా కలుస్తాను అని చెప్పలేదు.
హుహు.
బట్ అది ఎంత వచ్చిందో తెలీదు. I said కొంతమందిని పెట్టేసి వీళ్ళతో నాకు మంచి బాండ్ వచ్చింది, వీళ్ళని పక్కాగా కలవాలి అనుకుంటున్నా, ఎందుకంటే ఈ బాండ్ కంటిన్యూ అయితే చాలా బాగుంటది అనిపిస్తుంది.
okay. హ్మ్. హ్మ్.
బట్ అలానే ఆ, అప్పుడే ఆమె మళ్ళీ హౌస్ బయట నుంచి వచ్చి మళ్ళీ నామినేషన్స్లో నాకు చాలా గట్టిగా చాలా చాలా నెగిటివ్గా మాట్లాడింది.
హ్మ్.
సో అక్కడ ఉన్న వాళ్ళలో నేను ఖచ్చితంగా ఒకరిని పెట్టాలి అంటే నేను సోనియాని పెట్టాను.
సో
అండ్ చెప్పేది కూడా బిగ్ బాస్ the
voice.
వాయిస్దే నేను క్యాచ్ చేసి అదే విధంగా చెప్పాను కాబట్టి it was like నేను ఇప్పుడుకి కలవను ఈ అమ్మాయినే అనేసి ఉంది.
ఓకే. ఆ!
దాని తర్వాత బయటికి వచ్చాక ఇప్పుడు ఫినాలే వచ్చి నేను సోనియాది ఇమిటేషన్ చేశాను స్టేజ్ మీద స- నాగ్ సార్తో, సోనియాతో మాట్లాడాను, అదంతా ఓకే.
హ్మ్. ఆ! హ్మ్.
పెళ్లి గురించి తెలిసింది.
హ్మ్.
నేను అన్నాను నేను వెళ్ళను ఎందుకంటే బాగుండదు, ఇప్పుడే అది బ్లాక్ది అంతా అయింది, ఎంత నేను అది ఒక బిగ్ బాస్లో చెయ్యాలి అనుకున్న ప్రక్రియ అని నేను ఎంత చెప్పినా అది బాగుండదు, ఎందుకంటే డెఫినెట్లీ ఎవరో ఒక్కరైనా వస్తారు, నువ్వు బ్లాక్లో పెట్టావు కదరా ఎందుకు అంటే ఫేక్గా ఉన్నావా అలా వచ్చేస్తుంది.
హ్మ్. ఇది ఇప్పుడే వచ్చిందనుకో.
బ్లాక్లో నేను జస్ట్ పెట్టాలి
ప్రక్రియ కాబట్టి పెట్టాడు. అంతేగాని ఆ లోపల ఉన్నది బయట పాటించరు.
కామెంట్స్లో వచ్చి. సో నేను చెప్పాను, నేను శ్రీపతికి చెప్పాను, మా నాన్నకి చెప్పాను. సోనియా మా నాన్నకు కూడా ఇన్విటేషన్ ఇచ్చింది.
హ్మ్.
ఆ, దగ్గర నుంచి ఆ, యశ్వీర్ అండ్ సోనియా ఇద్దరు నాన్నని పిలిచారు, శ్రీపతిని పిలిచారు, నేను బయటకు వచ్చినప్పుడు నన్ను పిలిచారు.
అవును. హ్మ్.
అది బ్లాక్ గురించి టెలికాస్ట్ అయిన తర్వాత కూడా సోనియా నాకు పర్సనల్గా మెసేజ్ చేసి ప్లీజ్ పెళ్ళికి రా, ఆ, నీకు వీలైతే రా, నీ- నువ్వు శ్రీపతి రా అన్నారు.
రా రావాలి. ఆ!
సో అక్కడ లోపల ప్రక్రియ గురించి నేను అది నిజంగా నాకు కొన్ని ఆమె నాకు నామినేషన్లో చెప్పింది, అదంతా నచ్చలేదు, నేను ఆ ఆ వేలో పెట్టాను. బట్ పాపం ఆమె ఆ బ్లాక్ చూసి కూడా పిలుస్తుంది. అండ్ మా నాన్న శ్రీపతి కూడా ఏం కాదులే, it's okay, అది బిగ్ బాస్ అని అనుకో లైక్ అర్థం చేసుకుంటారు, ఎందుకైంది, వెళ్దాం రా, వెళ్ళి అందరినీ కలిసి చేసి వచ్చేద్దాం పర్లేదు అంటే వెళ్దాం.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. Done. Yeah! కే బ్యాచ్ మొత్తం గ్రూప్ గేమ్ ఆడారు అని చెప్పి ఒకటి బయట స్ప్రెడ్ అయితుంది. బయట జనాలందరికీ అలా ఒకటి క్రియేట్ చేశారు. దానికి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఇంట్లో మాట్లాడేది ఏ భాష?
తెలుగు.
తమిళ్.
ఎక్కడ? ఆ!
Mother tongue.
Mother tongue Tamil. అవును. దీని గురించి యాక్చువల్ డిస్కషన్ కూడా వచ్చింది. హ్మ్.
సో నేను తమిళ్, నేను ఏ రకంగా కే బ్యాచ్ అవుతా,
హ్మ్. హ్మ్.
అది నా ఫస్ట్ క్వశ్చన్.
హ్మ్.
ఎవరెవరు నన్ను కూడా కే బ్యాచ్ కే బ్యాచ్ అని పెట్టారో, ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటిది లేదు.
హ్మ్. ఓకే.
మీ ఎవరు స్టార్ట్ చేశారో వాళ్ళు దేనికి స్టార్ట్ చేశారు, ఎవరిని సపోర్ట్ చేయడానికి స్టార్ట్ చేశారు అని ఎవరికి తెలుసో వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ కే బ్యాచ్ పక్కన పెడితే నేనెందుకు దాన్ని వస్తున్నా?
హ్మ్. హ్మ్. అంటే మీరందరూ కానీ మీరందరూ లైక్ ఎలా అంటే ఒక గ్రూప్‌లో కూర్చొని ఈరోజు జీని నామినేట్ చేయాలి, ఏని నామినేట్ చేయాలి, టీని నామినేట్ చేయాలి అని మాట్లాడుకున్నారంట కదా!
నేను తమిళ అమ్మాయి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎప్పుడు జరిగింది?
ఏది?
మేమందరూ క్లాన్స్లో ఉన్నప్పుడు క్లాన్స్లో మనల్ని కాపాడుకోవాలరా.
హ్మ్. గ్రూప్.
క్లాన్స్ క్లాన్ మేము ఈ గేమే క్లాన్లో ఆడాలి.
అదే క్లాన్ అంటే ఒక హ్మ్. హ్మ్.
మా క్లాన్లో నంబర్ తక్కువ అయిపోతే నెక్స్ట్ వీక్ గ్రూప్ గేమ్లో పవర్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే గ్రూప్ మొత్తం ఎదుటి వా మా దాంట్లో నుంచి ఎయిట్ ఎయిట్ ఉన్నాం వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
సీత మణికంఠ ఇద్దరు వెళ్ళిపోయారు, మా దాంట్లో సిక్స్ ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఎయిట్ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఒకరు మన వాళ్ళే మా మీదే వేసుకుంటే మేము వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది.
హ్మ్.
వాళ్ళు ఎయిట్ ఉంటారు, మేము ఫైవ్ ఉంటాం.
హ్మ్.
గ్రూప్ గేమ్ ఆడాలంటే వాళ్ళకి పవర్ ఉంది, మాకేం లేదు.
హ్మ్. హ్మ్.
సో బిగ్ బాస్ చెప్పింది క్లాన్ గేమే, బిగ్ బాస్ ఎయిట్ అనేది క్లాన్ గేమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మేమేమనుకున్నాం, మా అక్కడ నబీల్ కూడా ఉన్నాడు,
హ్మ్. హ్మ్.
it is easy.
హ్మ్.
కానీ అక్కడ మాట్లాడుకున్న దాంట్లో నబీల్ ఉన్నాడు, నబీల్ని కూడా కే బ్యాచ్లో పెడుతున్నారా?
హ్మ్. లేదు.
ఆ భాషది ఎందుకు వస్తుందో నాకైతే చాలా ఇరిటేట్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే అందరూ తెలుగు బిగ్ బాస్కి వచ్చాం.
బట్ ఈ సీజన్ మొత్తం ఇ- ఇదే నేమ్ నడిచింది మొత్తం లాస్ట్ వరకు, ఎండ్ వరకు.
అలా చూస్తే మీరు ఇండస్ట్రీ వాళ్ళని బ్లేమ్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్క అక్కడి నుంచి కర్ణాటక నుంచి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వాళ్ళే కదా కన్నడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పని ఇప్పిస్తున్నారు, ఇక్కడ పని చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పని చేసి తెలుగు ఆడియన్స్కి నచ్చితేనే కదా వీళ్ళు పాపులర్ అయ్యారు.
అవును. హుహు.
ఆ నచ్చితేనే కదా బిగ్ బాస్ వాళ్ళు కూడా అప్రోచ్ అయ్యి వీళ్ళు బాగున్నారు అని పెట్టారు.
యాక్చువల్లీ మీ షో కేబీకేజీ తర్వాత మీకు మీ టాస్క్‌లు అక్కడ బాగా ఆడి మీ పెర్ఫార్మన్స్ నచ్చి మీకు మంచి ఆఫర్ వచ్చిందంటున్నారు. అది రైటేనా? నిజమేనా అది?
తెలీదు.
హ్మ్. కేబీకేజీలో మీ పెర్ఫార్మన్స్ చాలా బావుందంట.
ఎక్కడి నుంచి
టాస్క్‌లు బాగా ఆడేవాళ్ళంట.
ఆ! అక్కడ చెప్పారు.
మంచిగా ఫుల్ యాక్టివ్, చాలా బాగా ఆడుతున్నావు టాస్క్‌లు అని అన్నారంట కదా!
అక్కడ నాకు టాస్క్స్ అంటే చాలా ఇష్టం. సో యాహ్!
కదా! అదే. అక్కడ కూడా బాగా ఆడావు. ఫస్ట్ ప్రతీది ఎళ్ళిన దాన్ని ప్రతి ఒక్కటి గెలిచేదానివి కదా!
యాహ్!
యాహ్!
ఆల్‌మోస్ట్.
దానివల్ల ఈ ఆఫర్ వచ్చింది అని చెప్పి విన్నా.
ఆహ్, నాకు దేనికి పిలిచారో తెలీదు గానీ పిలిచారు అంతే.
అంతే.
సో, ఇలా ఇప్పుడు అది మాట్లాడుకుంది మేమేదో షడ్యంత్రం చేసి కుట్రలాగా వాడినే చెయ్యి, ఈ రీజన్‌కే చెయ్యి ఎవ్వరూ మాట్లాడుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాలో చేసుకోకండ్రా, మాలో చేసుకోకండి, ఎందుకంటే ఎదుటి వాళ్ళు మా మీదే చేస్తారు.
హ్మ్. ఓకే.
రాయల్ క్లాన్స్ వాళ్ళు ఓజీస్‌నే చేస్తారు, వాళ్ళలో చేసుకోరు.
హ్మ్. హ్మ్.
మేమెందుకు మాలోనే వేసుకుని పిచ్చి పిచ్చిగా ఆడుతున్నాం, వాళ్ళు వాళ్ళ క్లాన్ గురించి ఆలోచిస్తున్నారు, మేము కూడా వాళ్ళ క్లాన్ గురించి ఆలోచించాలి.
హ్మ్. కానీ కానీ నామినేషన్స్ అంటే అది కాదు కదా!
కానీ
ఎవరిలో తప్పుంటే వాళ్ళని క్వెషన్ చేయడం నామినేషన్.
యా వాళ్ళలో కూడా చాలా తప్పులు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఈ సీజన్లో కొత్తగా క్లాన్స్ వచ్చాయి, లేకపోతే క్లాన్ అనే కాన్సెప్ట్ లేదు.
అవును. అవును.
సో ఓజీస్ ఎవరు ఉన్నారో వాళ్ళు స్టార్టింగ్ నుంచి క్లాన్ గేమ్ ఆడుతున్నారు కాబట్టి మాకు అది తెలుసు.
హ్మ్. హ్మ్.
మాకు టూ టూ వీక్స్ ఏదో మా క్లాన్ వాళ్ళని మేము నామినేట్ చెయ్యకూడదు అని బిగ్ బాస్ చెప్పారు.
హ్మ్.
అదేంటి బిగ్ బాస్ తప్ప అది?
హ్మ్.
సో క్లాన్స్ది ఒక ఇది ఉంటుంది, మీ క్లాన్ని మీరే ఎందుకు వీక్ చే మీ టీం క్రికెట్ ఆడుతున్నారు, ఒకడు ఆడ ఆడట్లేదు ఆర్ లేకపోతే మీకు పర్సనల్ ప్రాబ్లం ఉంది, బెస్ట్ ప్లేయర్ని తీసేస్తారా మీరు?
హ్మ్. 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 లేదు. ఆ!
పెట్టుకుంటే టీమ్ గేమ్ అనేది టీమ్ గేమ్.
హ్మ్.
సో మా సీజన్లో కొత్తగా జరిగింది టీమ్ గేమ్ అనే కాన్సెప్ట్.
హ్మ్.
అది బయట కొత్తది కాబట్టి అందరికీ అర్థం కాలేదు.
హ్మ్. అవును.
మా టీంని మేము ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎంత గొడవ అయినా మాలో మేము మాట్లాడుకుని సార్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ మా టీంని వీక్ చేయాలి, ఒకరిని తీసేయాలి అనుకుంటే మాకే ప్రాబ్లం, అది సర్వైవల్ ప్రాబ్లం.
హ్మ్. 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 అవును.
మళ్ళీ నెక్స్ట్ నామినేషన్ మా మీద పడుతుంది.
అవును. అలా.
సో అది అలా మాట్లాడు సో దా అలా మాట్లాడుకున్నప్పుడు నబీల్ కూడా ఉన్నాడు, సో వాడిని ఎందుకు పెట్టలేదు?
హ్మ్.
సో ఈజీగా ఈ గ్రూప్ అని చెప్పడం చాలా easy, but it is very wrong.
హ్మ్. హ్మ్. అవును.
మేము తెలుగు షోలు చేస్తున్నాం, తెలుగు బిగ్ బాస్కి వచ్చాం, అందరితో తెలుగులో మాట్లాడుతున్నాం, షో మొత్తం తెలుగులో చేసాం.
హ్మ్. అవును.
కన్నడ ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు పుట్టింది నీ తప్ప ఇంట్లో మాట్లాడడం.
అదే.
నన్ను కూడా కేలో వేశారు, బట్ నేను ఇంకో టీ, నేను నేను తమిళ్ నేను.
<chuckles> హ్మ్. హ్మ్.
సో ఏం చెప్తారు దాని గురించి?
అదే.
మీరు తప్పు తప్పుగా వేరే ఏదేదో బ్యాచ్ క్రియేట్ చేసుకుంటూ సంబంధం లేని బ్యాచ్లు, సం భాషకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ షోలో తెలుగు మాట్లాడుతున్నాం, అందరూ తెలుగు జనాలు కదా ఓట్ చేసింది.
ఓకే. అందుకే విన్నర్ అయ్యారంటారా? అదే.
మీకు అంత ఉంటే భాషది ఓట్ చేయకండి, నబీల్ని గౌతమ్ని టాప్కి తీసుకెళ్ళండి.
హ్మ్.
మీకు తెలుగుయే తెలుగుయే ఇంపార్టెంట్ అంటే అక్కడ క్యారెక్టర్ చూస్తారు, టాస్కులు చూస్తారు, మీరు ఎలా ఉన్నారు చూస్తారు.
హ్మ్. హ్మ్.
అదే కదా లాస్ట్లో మ్యాటర్ అయ్యేది.
అవును.
అది చూసి ఒక విన్నర్ వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరెవరు ఈ భాష గురించి చెప్పారో వాళ్ళకి పెద్ద ఆన్సరే దొరికింది. ఎందుకంటే తెలుగు ప్రేక్షకులే చూసి నిఖిల్‌కి ఓట్ చేశారు.
ఆ! ఆ!
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు?
ఓకే.
తెలుగు వాళ్ళకే చెప్తారా మీరు?
లేదు. యాక్చువల్లీ ఇంకొకటి ఉంది మీది. మీ గురించి చెప్తే ఆహ్, ఏదైనా కొన్ని సిట్యుయేషన్స్ హౌస్‌లో జరిగినప్పుడు ఆ సిట్యుయేషన్స్‌లో మీ తప్పుని మీరు ఒప్పుకోరు. బట్ వీకెండ్‌లో వీడియోస్ ప్లే అయినప్పుడు సారీలు చెప్తారు.
హ్మ్.
ఎందుకు అని అడిగి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఆహ్, అది మెయిన్‌గా నే గివ్ మీ మల్టిపుల్ ఎగ్జాంపుల్స్.
హ్మ్.
నేను ఒక ఎగ్జాంపుల్ నాకు తెలుసు.
హ్మ్.
ఆహ్, మేము టికెట్ టు ఫినాలే టాస్క్‌లో డిస్క్ గేమ్ జరిగింది.
ఆ!
నాకు సార్ నన్ను అడిగారు, "నువ్వు ప్రతీదీ కరెక్ట్‌గా ఆడావు అనిపిస్తుందా?"
హ్మ్.
అన్నారు.
హ్మ్.
నేను నేనెంత ఆలోచించానో నేను కరెక్ట్‌గానే ఆడాను అనిపించింది.
హ్మ్. హ్మ్.
కరెక్ట్‌గానే ఆడాను సార్ అన్నారు.
హ్మ్.
వీడియో చూపించారు. నేను క్యాచ్ పట్టుకున్నది డిస్క్‌ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా అడిగాను, సార్ అది సైడ్‌లో పట్టుకున్నా కదా సార్, బాస్కెట్ పక్కలో కూడా లేదు ఎందుకు అంటే, అప్పుడు బిగ్ బాస్‌ది ఒక రూల్ ఆయన చెప్పారు.
హ్మ్.
డిస్క్ కింద పడితే తీసుకోవాలి అనేది.
హ్మ్.
అది నాకు ఫ్లాష్ కూడా కాలేదు. ఆ రోజు సంచాలకులు కూడా చూసారు. కంటెస్టెంట్ కూడా చూసారు. నేను డిస్క్ పట్టుకున్నది గురించి వాళ్ళు గట్టిగా చెప్పి నవ్వుకున్నారు కూడా.
హ్మ్.
ఎవ్వరికీ అది కింద పడితేనే పట్టుకోవాలి అనేది గుర్తులేదు.
హ్మ్.
సార్ చెప్తే గానీ నాకు గుర్తు రాలేదు.
ఓకే.
ఓకే సార్, కరెక్ట్. అది పట్టుకోకూడదు, కింద నుంచి తీసుకోవాలి.
ఓకే. ఓకే.
I'm sorry, అది నాకు గుర్తు రాలేదు. అండ్ అది.